రేష్మి రాసలీలలు చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుడిగాలి సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికి సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక సుధీర్ మరి రష్మి విషయంలో ఇలా ఎక్స్పెక్ట్ చేస్తాడని ఎవరు అనుకుని ఉండరు. రష్మి కూడా ఇలా చేస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు. ఎందుకు అనంటే రష్మి కట్టు బొట్టు అలా ఉంటుంది, చాలా పద్ధతిగా మాట్లాడుతుంది, తను డ్రెస్సింగ్ కూడా చాలా పద్ధతిగా చేస్తుందని బుల్లితెర స్టార్స్ అందరూ కూడా ఆమెతో చాలా రెస్పెక్టివ్గా ఉంటారు రష్మి విషయంలో. అలాంటి రష్మి ఇలా రొమాంటిక్గా చూడడంతో సుధీర్ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. రష్మి ఏంటి, నేను ఎక్స్పెక్ట్ చేసిన విధంగా లేదు, నేను ఒకలాగా ఎక్స్పెక్ట్ చేస్తే ఈమె ఇంకోలాగా ఉన్నది అనుకున్నాడట. అయితే ఇక వెంటనే మరి రష్మి కూడా హీరోయిన్గా ఎప్పటి నుంచో ట్రై చేయాలని ఆలోచిస్తున్నట్లుగా వార్తలు అయితే వినిపించాయి. ఇక అప్పటి నుంచి కూడా రష్మి మరి దానికి సంబంధించి ఎక్స్పోజింగ్ చేయడానికి, అదేవిధంగా హీరోయిన్ లక్షణాలు ఏ విధంగా ఉండాలి తను అని చెప్పి అప్పటి నుంచి ట్రై చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఆ నేపథ్యంలోనే మరి ఇలా ఉంటే సీన్స్ ఇలా చేయాలి అని చెప్పి తానికి తానే ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్న సమయంలో మరి సుధీర్ సడన్గా వచ్చి షాక్ ఇచ్చారట. ఇక అలా చూసిన రష్మిని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట సుధీర్. ఇప్పుడు వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ప్రస్తుతానికి అయితే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.